సవతి కుట్ర.బృహత్కధలు. విశ్వామిత్రుడు ఇక్షుమతి నదిని తవ్వించి దాని పక్కనే ఇక్షుమతి నగరాన్ని నిర్మించాడు. అక్కడ పరోపకారం గురించి ఒక ఉద్యానవనాన్ని ఏర్పాటు చేశాడు. ఆ ఉద్యానవనంలో మంకణకుడు అనే మునీంద్రుడు తలక్రిందులుగా తపస్సు చేస్తూ ధ్యానభగ్నం కాకుండా ఆకాశంలో సంచరిస్తూ మంకణక మహాముని తన జీవనాన్ని తపస్సుని కొనసాగిస్తూ ఉన్నాడు. ఇలా ఉండగా ఒకసారి గగన మార్గంలో విహరిస్తూ ఉన్న ఈ మంకణక మహామునికి మేనక కనిపించింది. ఆ సమయంలో మేనక చీర గాలికి తొలగడంతో మహాముని మనస్సు వికలమయ్యి ఆయన తేజస్సుతో రేతస్సు వెలువడింది. ఆ రేతస్సు కాస్త కదలి గర్భంలో పడింది. వెంటనే మునీంద్రుడు ఆ రేతస్సు వల్ల ఒక చక్కని చుక్క పుట్టడం చూసి ఆమెని తీసుకువచ్చి తన ఆశ్రమంలో పెంచుతూ ఆమెకి కదలీ గర్భ అని పేరు పెట్టుకున్నాడు. ఒకసారి ఏం జరిగిందంటే, మధ్య దేశాన్ని పరిపాలిస్తున్న దృఢవర్మ అనే రాజు వేటకు వెళ్ళి అలసిపోయి సమీపంలో ఉన్న మంకణక ఆశ్రమానికి చేరుకున్నాడు. ఆ సమయంలో ముని కన్యక వేషంలో ఉన్న ఈమెను చూసి, ముని ఆశ్రమంలో ఇంతటి చక్కని చుక్క, ఇంతటి సుందరాంగి ఎలా ఉంది? ఈమె ఎవరి కూతురు? దుష్యంతుడు మేనక కూతురు అయిన శకుంతలని ఎలా అయితే వివాహం చేసుకున్నాడో తప్పక నేను ఈమెని వివాహం చేసుకోవాలి, ఈమెని చేపట్టి తీరాలి అని మనస్సులో అనుకున్నాడు. ఇంతలో సమిధల్ని పోగేయడానికి వెళ్ళిన మంకణకుడు అక్కడికి వచ్చేసరికి రాజు ఆయనకి నమస్కరించి వినయంతో తన పుట్టు పూర్వోత్తరాల్ని, తాను ఎవరివాడు అనే విషయాన్ని వివరించాడు. మంకణకుడు వెంటనే కదలీ గర్భని కేకేసి మహారాజుకు కావలసిన అర్ఘ్యపాద్యాదుల్ని ఉపశమన నిమిత్తం ఉపచారాల్ని చెయ్యమని నియోగించాడు. ఎంతో నమ్రతతో వినయంతో కదలీ గర్భ కూడా రాజుకు ఉపచారాల్ని చేసి అర్ఘ్యపాద్యాదుల్ని ఇచ్చింది. కాసేపు స్థిమితపడ్డ రాజు మహామునితోటి, ఈమె ఎవరి కూతురు, ఇక్కడ ఆశ్రమంలో ఎందుకు ఉంది అని వివరాలు అడగడం మొదలుపెట్టేసరికి మహారాజు ఉత్సుకతని తెలుసుకున్న మంగళక మహాముని ఆమె తన కుమార్తె అని, కానీ ఆమె మేనక వల్ల జన్మించిందని ఆమె జన్మ వృత్తాంతం అంతా వివరించాడు. వెంటనే మహారాజు ఆమెని చేపట్టాలి అనుకుంటూ ఉన్నాను, మీరు అనుగ్రహించినట్టయితే మీ కుమార్తెని నేను వివాహం చేసుకుంటాను అన్నాడు. మహాముని కూడా అందుకు అంగీకరించాడు. ఒక శుభముహూర్తంలో వారిద్దరికీ వివాహం నిశ్చయమైంది. అదే సమయంలో ఆమెని పెళ్లి కూతురుగా తయారు చేయడానికి మేనక మీద ఉన్న మమకారం కొద్దీ అప్సరాంగనలు కూడా వచ్చారు. ఆ దేవతా స్త్రీలు ఈ కన్యని అలంకరించి ఆమె చేతిలో ఎన్నో రకాల బహుమతుల్ని పెట్టడంతో పాటు ఆవాల్ని కూడా పెట్టారు. అన్నిటితో పాటు ఆవాల్ని చూసి కదళీగర్భ ఎంతో ఆశ్చర్యపోయింది. అందుకు ఆ అప్సర స్త్రీలు ఇలా అని చెప్పారు ఆమెతోటి, తోవలో ఆనవాలు గురించి వీటిని చల్లుతూ వెళ్ళు. ఒకవేళ నీ భర్తతో కానీ ఇతరులతో కానీ నీ అత్తవారి ఇంట ఎటువంటి అపవాదులు కానీ ఎటువంటి కష్టమైనా సరే కలిగినట్టు అయితే నువ్వు తిరిగి రావడానికి ఈ ఆవాలు పెరిగి మొక్కలై నీకు మార్గాన్ని చూపుతాయి. అంచేత నీ అత్తవారింటికి వెడుతూ ఉన్న సమయంలో దారి పొడుగునా వీటిని జల్లుకుంటూ వెళ్ళు అని చెప్పి సలహా చెప్పారు. ఆ తర్వాత రాజు కదళీ గర్భని గుర్రం మీద ఎక్కించుకుని తన సైన్యం ఉన్న చోటికి వెళ్ళి రాజధాని నగరానికి బయలుదేరాడు. ప్రయాణ సమయంలో కదళీ గర్భ ఎవరు అనేది ఆ వివరాలన్నీ కూడా మంత్రివర్యులకి, తనతో పాటు వచ్చిన ఇతర సైన్యానికి కూడా వివరించి చెప్పాడు. అయితే ఆ ప్రయాణ సమయంలో అప్సరసలు చెప్పినట్టుగా కదళీ గర్భ ఆవాల్ని చల్లుతూ వెళ్ళింది. అయితే ఈమె రాకని తెలుసుకున్న మిగిలిన రాణులందరూ కూడా ఎంతో ఆనందించడంతో పాటు ఆమె అందాన్ని చూసి ఆశ్చర్యపోయారు. ఆనాటితో మొదలు మహారాజు రాజకార్యాల్ని వదిలిపెట్టేసి మంత్రివర్యుల్ని పట్టించుకోకుండా మహారాణుల్ని కూడా వదిలిపెట్టేసి ఈ కదళీ గర్భతోటే కాలం గడుపుతూ ఉన్నాడు. ఇలా ఉండగా పట్టపురాణికి ఇది చూసి బాధ అనిపించింది. ఒకసారి మహామంత్రిని పిలిపించి ఏకాంతంలో బాధపడింది, దుఃఖించింది. మహారాజు నన్ను పూర్తిగా వదిలిపెట్టేశారు, నా గురించే పట్టించుకోవట్లే. నాకు కొత్తగా వచ్చిన ఈ రాణి సవతి, ఆ సవతి పోరుని ఎలాగైనా తప్పించుకోవాలని ఉంది. మీరు ఏదైనా ఒక మంచి ఉపాయాన్ని చెప్పండి అని కోరింది. అప్పుడు మంత్రి, దేవి, ఇలా చేయడం మంచి పని కాదు, ధర్మము కాదు. ప్రభువుకి తన భార్యని దూరం చేయడం వినాశహేతువు. అది ఎప్పటికైనా ఎటువంటి వారికైనా వినాశనాన్నే కలిగిస్తుంది. ఇలాంటి కపటోపాయాలు చెప్పడం నా వల్ల కాదు. అయితే మీకు ఒక సలహా చెప్పగలను. ఇలాంటి కపటోపాయాల్ని నెరవేర్చగలవారు పరివ్రాజికలు. వారు మేడిపండు తీరుగా పైకి సన్యాసులైనప్పటికీ కూడా వృత్తి లౌకిక వృత్తి. ఇళ్లల్లో చేరి ఇంటి వాసాల్ని బాగా లెక్క పెడతారు. ఒకరికి ఒకరికి మధ్యలో తగవులు పెట్టగల సమర్థులు అని చెప్పాడు. రాణి బాగా ఆలోచించి, యోగ్యులు నిందించే అధర్మ కార్యాన్ని చెయ్యకూడదు, వారి చేత చేయించకూడదు అని వెంటనే మహామంత్రిని అక్కడి నుంచి పంపించేసి తర్వాత ఒక తాపసిని పిలిపించి తన మనస్సులో ఉన్న కోరికని చెప్పింది. నీకు కావలసినంత ధనాన్ని నేను ఇస్తాను అంది. ఆ సన్యాసిని ధనాశ వల్ల, తనకి కలిగే ప్రయోజనం వల్ల ఎలాంటి కార్యాన్నైనా సరే నేను సాధించి పెడతాను అని మహారాణికి ఆశ పెట్టి ప్రతిజ్ఞ చేసి వెంటనే ఆ తాపసి తన మఠానికి వెళ్ళిపోయింది. పరివ్రాజిక ఈ కార్యం చాలా కష్టమైందని తర్వాత గ్రహించి బెంగపడింది. ఇప్పుడు నేను మహారాణికి ఇచ్చిన మాటని తప్పడానికి లేదు, ఎలాగైనా సరే ఈ కార్యాన్ని నేను సాధించి తీరాలి అంటే దీనికి నాతో పాటు సమర్థుడు, ప్రజ్ఞ కలిగిన నా స్నేహితుడు ఒకడున్నాడు. అతడు కూడా నాకు ఈ కార్యంలో సహాయం చేయగలిగినట్టు అయితే నేను కార్యాన్ని సాధించగలను అనుకుని వెంటనే ఆమె ఒక వృద్ధ మంగలి అయిన తన స్నేహితుడి దగ్గరికి వెళ్ళి విషయమంతా వివరించింది. ఆ వృద్ధుడు వెంటనే పరివ్రాజక బుద్ధిని తెలుసుకుని, నా అదృష్టం కొద్దీ ఈమె నా దగ్గరికి వచ్చింది, నాకు ఇటువంటి సమయం కూడా దొరికింది అని చిన్నరాణికి ఎటువంటి ఆపద కలగనివ్వకూడదు, ఆమెని ఎలాగైనా రక్షించి తీరాలి. ఎందుకంటే ఆమె తండ్రి దివ్య దృష్టి వల్ల విషయమంతా కనిపెట్టగల ప్రజ్ఞావంతుడు. అంచేత మనం చాలా జాగ్రత్తగా ఈ పనిని నెరవేర్చాలి అనుకున్నాడు. పైగా రాజుకి భార్యావియోగం కలిగించి తర్వాత దేవేరి వల్ల అనేక కానుకల్ని సంపాదిస్తాను. కొంతకాలం అయిన తర్వాత రాజు కళింగ గర్భని పొందే విధానం కూడా ఆలోచిస్తాను. తగిన ఉపాయం చెప్పి ఆ దంపతుల్ని రంజింపచేసి వారి నుంచి కూడా రకరకాల బహుమతుల్ని పొందుతాను. దీనివల్ల భార్యాభర్తల్ని విడగొట్టిన పాతకం నాకు చుట్టుకోదు అని ఆలోచించి ఆ పరివ్రాజికతో అంటే సన్యాసితో ఇలా అన్నాడు. అమ్మా, ఇదంతా నేను చూస్తాను కదా. యోగశక్తి వల్ల కొత్త రాణిని చంపడం మంచి పని కాదు. ఈ విషయం రాజుకి తెలిసింది అంటే మన పని వెంటనే అయిపోయినట్టే. మన పని ఖచ్చితంగా పడతాడు. స్త్రీ హత్య మహాపాతకం. దానివల్ల పాతకం కూడా మన ఇద్దరికీ చుట్టుకుంటుంది. కదళీ గర్భ జనకుడు అయిన మంకణకుడు మనల్ని మన్నించడు, శపిస్తాడు. నా ఉపాయం చేత ప్రభావం వల్ల మహారాజుకి భార్యావియోగం కలిగిస్తాను. అంచేత దేవి సుఖపడుతుంది. మన కడుపులో చల్ల కదలకుండా డబ్బు వస్తుంది. ఈ పని నా వల్లనే సాధ్యం అవుతుంది. బుద్ధిబలం వల్ల ఎంత పనైనా సాధించవచ్చు. అది నా ఉపాయానికి వదిలిపెట్టి నువ్వు స్థిమితంగా ఉండు అన్నాడు. అయినప్పటికీ పరివ్రాజిక మనసులో కలవలపడుతూ ఉన్నట్టు కనిపించింది. వెంటనే మంగలి పూర్వం జరిగిన వృత్తాంతాన్ని ఒకదాన్ని చెప్తాను, శ్రద్ధగా విను అంటూ, ఈ దృఢవర్మరాజు తండ్రి పరమ దుర్మార్గుడు. నేను అతనికి నా కులవృత్తి చేస్తూ ఉండగా ఆయన ఒకసారి అందగత్తె అయిన నా భార్యని ఉద్యానవనంలో చూసి మోహించాడు. చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరినీ అడిగి నా భార్య మంగలిదని తెలుసుకుని ఈ మంగలి నన్నేం చేస్తాడు అనే ధీమాతో నేను లేని సమయంలో నా ఇంటా ప్రవేశించి నా భార్యని మభ్యపెట్టి ఆమెని మచ్చిక చేసుకున్నాడు. ఇలా నేను లేని సమయంలో నా భార్య దగ్గరికి వచ్చి వెడుతూ ఉండేవాడు. ఆమె రాజు వచ్చి వెళ్ళిన మరుసటి రోజు నుంచి కూడా నాతో కొత్త తరహాగా ప్రవర్తిస్తూ ఉంది. నేను ఆమెని ఒకసారి గుచ్చిగుచ్చి అడగగానే జరిగిన సంగతి అంతా కూడా పోసుగుచ్చినట్టు నాకు చెప్పింది. అలా చేయడం తప్పు అని మా ఆవిడ్ని మందలించలేక, గమ్యాగమ్యాలు తెలియని ఆ రాజుని నేను అడ్డగించలేక ఆ దుర్మార్గ ప్రభువుని ఎలాగైనా అడ్డు తొలగించుకోవాలి అనుకున్నాను. వెంటనే నేను ఒక యుక్తితోటి ఉపాయంతో భోజనాన్ని తగ్గించి అగ్నిమాంద్యం పట్టిన వాడిలాగా నటించాను. క్షౌరవృత్తిని అంటే నా మంగళ వృత్తిని చేయడం మానివేసి కృషించి నిట్టూర్పులు వదులుతూ వాలిపోయి ఒకసారి రాజసన్నిధికి వెళ్ళాను.
తిండి లేక కృశించిపోయిన నా రోగాన్ని రాజు కనిపెట్టి సాభిప్రాయంగా, ఒరేయ్ ఇలా ఉన్నావేమిరా అని ప్రశ్నించాడు. ఆయనని నేను వెంటనే అభయం వేడి, ప్రభు, నా భార్య ఢాకిని. నేను నిద్రపోతూ ఉన్నప్పుడు నా పేగులు లాగి జుర్రి తిరిగి లోపలికి తోసేస్తోంది. దానితో నేను చిక్కి శల్యమైపోయాను. శరీర పోషణ కూడా తిన్నగా లేదు, తిండి తిప్పలు లేవు. దొరా, నన్ను మీరే కాపాడాలి అని సమాధానం చెప్పాను. రాజుకి సందేహం కలిగింది. ఈ మంగలిది ఢాకిని అన్నమాట నిజమా కాదా? ఆహార పుష్టి భోజన పరాక్రమంలో ఉన్న నా బలాన్ని కూడా అలాగే లాగేస్తుందా? ఈ సంగతి రాత్రి నేను పరీక్షిస్తాను అని బాగా ఆలోచించి రాజు వెంటనే తన ఆధ్వర్యంలోనే నాకు పుష్టిగా తిండి పెట్టించాడు. నేను ఇంటికి పోయి మా ఆవిడ దగ్గర కళ్ళ వెంట నీళ్లు పెట్టుకున్నాను. ఎందుకు ఏడుస్తున్నారు అని నా భార్య అడగగానే, ఏం చెప్పేది, ఎవరితో చెప్పకు. రాజు ఒంటిపైన వజ్రాల వంటి దంతాలు మొలిచాయి. అవి ఎవరికంటైనా పడితే తనకి అప్రదిష్ట అని ప్రతిరోజు నన్ను పిలిపించి వాటిని నా క్షౌరకత్తి చేత తీయించి వేస్తూ ఉన్నాడు. అందువల్ల నేను క్షవరం చేస్తూ ఉన్నప్పుడు నా కత్తి మంచిదైనా విరిగి ముక్కలైంది. రోజు నా కత్తి విరిగి అలా ముక్కలవుతూ ఉంటే నేను ఎలా కొత్త కత్తి సంపాదించను? నా కులవృత్తి పడిపోయింది. నా నోట మన్ను అన్నాడు. ఆ మాటల్ని విని నా భార్య రాత్రివేళ రాజు తన పక్కనే ఉండగా అతని వజ్రదంతాల్ని చూడాలని నిశ్చయించుకుంది. మా ఆవిడ బుర్ర తక్కువది కావడం చేత నా ఉపాయాన్ని గ్రహించలేకపోయింది. అయితే అదేవిధంగా రాత్రి రాజు వచ్చి దానితో కాలం గడిపిన తర్వాత నా మాట జ్ఞాపకం ఉంచుకుని దొంగ నిద్రపోతూ ఉన్నాడు. ఆయన నిద్రపోతున్నాడని నా భార్య మంగళది నిశ్చయించుకుని దంతాల్ని పరీక్షించాలని మెల్లగా చేయి చాచి తడివి చూసింది. రాజు హడలిపోయి బాబోయ్ ఢాకిని ఢాకిని అని పెడబొబ్బా పెట్టి వెనక్కి కూడా తిరిగి చూడకుండా అక్కడి నుంచి పారిపోయాడు. అది మొదలు నా కొంపలో ఇక మళ్ళీ అడుగుపెట్టలేదు. అప్పటి నుంచి నా భార్య పతివ్రతగానే ఉంటూ ఉంది. ఇలా నా ధీశక్తి వల్ల, నా బుద్ధిబలం వల్ల రాజు తగువులాట నుంచి మా ఆవిడ్ని విడిపించుకున్నాను. తాపసి, నువ్వు కోరిన పనిని నేను నా బుర్ర వల్ల, నా తెలివితేటల వల్ల సాధించి పెడతాను. నీవు రాజుపైన ఎటువంటి ప్రయోగాల్ని చెయ్యకు. అంతఃపురంలో ఉండే ఒక వృద్ధుణ్ణి ముందుగా మనం వశం చేసుకోవాలి. అతడు రహస్యంగా మహారాజుతో నీ భార్య కదళీగర్భ డాకినీ సుమా అని చెప్పాలి. కదళీగర్భ వనకన్య కావడం వల్ల ఆమెతో వచ్చిన పరిచారక జనం కూడా ఎవ్వరూ లేరు. అంతఃపుర దాసీజనం ఆమెకి అన్యులే.
అంచేత అంతఃపుర దాసీజనం అంతా కూడా ఆమెకి తెలియని వారే కావడం చేత వాళ్ళందరినీ మనం ఏదో ఒక ఉపాయంతో మన మాట వినేలా చేసుకోవాలి. దానోపాయానికైనా లొంగిపోతారు. రాజు అనుమానపడి ఉండగా ఎవరైనా రాత్రివేళ కాలు, చెయ్యి మొదలైన అవయవాలు కదలీగర్భ మందిరంలో వెయ్యాలి. తెల్లవారగానే మనుష్య అవయవాల్ని రాజు చూసి ముసలివాడు చెప్పింది నిజమే అని వెంటనే మనస్సులో నిశ్చయించుకుని భయంతో కదలీగర్భని వదిలివేస్తాడు. ఇలా సవతి తొలగిపోగా పట్టపురాణి సుఖపడుతుంది. పట్టపుదేవి నిన్ను నన్ను కూడా గౌరవిస్తుంది. మనకి కాస్తో కోస్తో లాభం కూడా కలుగుతుంది అని మంగలి చెప్పాడు. మంగలి ఇలా చెప్పగానే పరివ్రాజిక పట్టపురాణి దగ్గరికి పోయి ఆ ఉపాయాన్నంతా వివరంగా విడమర్చి చెప్పింది. వెంటనే మహారాణి ఆ ఉపాయాన్ని విని పరమానందభరితురాలు అయ్యి వెంటనే ఆ మంగలిని ఈ పరివ్రాజికని తగ్గ పారితోషికం ఇచ్చి తృప్తిపరిచింది. ఆ తర్వాత వారు ఏ విధంగా ఉపాయాన్ని వేశారో అదే విధంగా జరిగి దృఢవర్మ మహారాజు కదలీ గర్భని త్యజించేశాడు, అంటే వదిలిపెట్టేశాడు. ఆమెకి ఇటువంటి పరిస్థితి ఎందుకు వచ్చిందో అర్థం కాక విపరీతమైన శోకంతో దుఃఖంతో బాధపడుతూనే అప్సరసులు చెప్పిన విధంగానే తాను మార్గమధ్యంలో ఆవాలని వేసుకుంటూ వచ్చింది కదా, ఆ ఆవాల మొక్కల్ని ఆనవాలుగా గుర్తించుకుంటూ తన ఆశ్రమానికి చేరుకుంది. తండ్రితో జరిగిందంతా చెప్పింది. వెంటనే మంకణక మహాముని యోగదృష్టి ద్వారా జరిగిందంతా తెలుసుకున్నాడు. కష్టాలనేది ప్రతి ఒక్కరి జీవితంలో సహజమైనవి. అంచేత నువ్వు దీని గురించి పెద్దగా బాధపడాల్సింది ఏమీ లేదు. నీకు అనతి కాలంలోనే మంచి రోజులు వస్తాయి, తిరిగి నీ భర్తని చేరుకుంటావని కూతుర్ని ఓదార్చాడు. ఇంతలో దృఢవర్మ మహారాజు బుద్ధి కుశలత కలిగిన ఒక దూతని పంపించాడు మంకణక మహాముని దగ్గరికి. అప్పుడు మంకణక మహాముని, నేను యోగదృష్టితో అంతా తెలుసుకున్నాను, ఇదంతా సవతి కుట్ర వల్ల జరిగింది. కావాలి అంటే మహారాజుని ఒక నిశ్చయానికి వచ్చిన తర్వాతే నా కూతుర్ని తిరిగి తీసుకెళ్ళమని నేను చెప్పానన్నట్టుగా చెప్పండి అని చెప్పి పంపించాడు. దూత వచ్చి రాజుకు జరిగిందంతా చెప్పాడు. ఇంతలో మంగలి కూడా వచ్చి పట్టపురాణి కదలీ గర్భకు చేసిన ద్రోహం గురించి, తాను ఆమెని ఏ విధంగా రక్షించి యుక్తితో తన తండ్రి ఇంటికి పంపించింది వివరంగా చెప్పేసరికి రాజు ఇక మునీశ్వరుడి వాకు విశ్వసించి కదలీ గర్భని తిరిగి తన అంతఃపురానికి రప్పించి పట్టపురాణిని దూరం చేసి త్యజించేశాడు. ఆమెని తన పుట్టింటికి పంపించివేశాడు. ఈ విధంగా కదలీ గర్భ కథ సుఖాంతం అయింది. ఈ రోజుకి కథని ఇక్కడితో ఆపుతూ ఉన్నాను. మనం తర్వాయి భాగంలో మరొక మంచి బృహత్ కథతో మళ్ళీ కలుసుకుందాం. ఈ కథ మీ అందరినీ కూడా ఆకట్టుకుంది అనుకుంటున్నాను. మా కథని లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మీరు కనుక ఇదే మొదటిసారిగా మా ఆనాటి చందమామ కథల ఛానల్ చూస్తూ ఉన్నట్లయితే మరిన్ని మంచి కథల గురించి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఈ రోజుకి కథ కంచికి మనం ఇంటికి మనం తిరిగి మళ్ళీ చందమామ కథలతోటో బృహత్ కథలతోటో కలుసుకుందాం.